బోలే బాబా డైరీ ఆహా ఓహో అని రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చింది టిటిడికి అదే డైరీ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగిందని అంటున్నారు డాక్టర్ తలే రాజేష్ రాజా నియోజకవర్గ సిపి సమన్వయకర్త అందరికీ నమస్కారం డాక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డైరీస్ డైరీస్ అని చెప్పి ఎక్కువగా మనం మీడియాలో వింటున్నాం అయితే ఏంటి బోలేబాబా డైరీస్ దాని యొక్క కథా దాని మిషి దాని గురించి ఒకసారి మీ అందరికి నేను తెలియచేయాలనుకుంటున్నాను ఒకసారి గమనిస్తే రెండు వేల పద్దెనిమిదిలో అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జూన్ నెలలో జూన్ ఒకటవ తేదీన హర్ష్ ఫ్రెష్ డైరీస్ అనే ఒక సంస్థ టెండర్లు దాఖలు చేసింది దేనికి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేయడం కోసం అని చెప్పి దాని మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి ఆ ఎంక్వైరీ కమిటీ అంతా కూడాను క్షుణ్ణంగా పరిశీలన చేసి హర్ష్ ఫ్రెష్ డైరీస్ ఉత్తరాఖండ్ కి సంబంధించిన సంస్థ జెన్యున్ అని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది ఇక్కడ మీరు గమనిస్తే జూన్ ఇరవై తేదీన తిరుమల తిరుపతి దేవస్థానంలో మినిట్స్ లో దీన్ని పొందుపరచడం జరిగింది హర్ష్ ఫ్రెష్ డైరీస్ అనేది ఒక జెన్యున్ సంస్థ దానికి నెయ్యిని కొనుగోలు చేసే శక్తి ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే హర్ష్ ఫ్రెష్ గురించి మాట్లాడుతున్నారు కదా ఇక్కడ మనం మాట్లాడాల్సింది బోలే బాబా అని మీకు అందరికి ఒక సందేహం రావచ్చు అదే దాని గురించే చెప్తాను అయితే తర్వాత రెండు వేల ఇరవై మూడున బోలే బాబా డైరీస్ సంబంధించి నెయ్యి కొనుగోలు చేయడానికి టెండర్లు ఇవ్వడం కానీ వాళ్ళ ద్వారా నెయ్యి సప్లై చేయడం కానీ జరిగింది అయితే ఈ బోలే బాబా మరెవరో కాదు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హర్ష్ ఫ్రెష్ డైరీస్ కి ఆర్డర్ ఇచ్చారో వాళ్ళే రూపాంతరం చెంది బోలే బాబాగా అవతరించారు ఇదిగోండి దానికి సంబంధించిన విధి ఈ క్రిసిల్ రైటింగ్స్ లో ఏం చెప్పారు అని అంటే ఈ బోలే బాబా ఈజ్ డైరీస్ అంటే రెండు కూడాను ఒకటే అని చెప్పి అయితే ఇక్కడ నేను ప్రశ్నిస్తుంది ఒకటే రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఏదైతే సర్టిఫికేట్ ఇచ్చారో కరెక్ట్ జెన్యున్ అని చెప్పి మరి అదే డైరీ బోలే బాబాగా రూపాంతరం చెందింది మరి అప్పుడు నుండి వాళ్ళే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యిని నెయ్యినిస్తున్నారు అయితే ఇందులో కల్తీ జరిగింది అని అంటే రెండు వేల పద్దెనిమిదిలో మీరు చెప్పిన నివేదిక అబద్ధమైన అవ్వాలి లేదా రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో మీరు మాట్లాడారు టీటీడీ యొక్క నెయ్యి అనేది కల్తీ జరుగుతుంది అని చెప్పి అప్పుడైనా మీరు అబద్ధం ఆడి ఉండాలి ఎందుకంటే వాళ్ళే ఆ ఉత్తరాఖండ్కి సంబంధించిన సోకాల్డ్ హర్షష్ డైరీస్తే ఇప్పుడు బోలే అనే మనకి నెయ్యి అనేది ఇస్తున్నారు మరి అందులో కలిసి జరిగింది అంటే దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి మీరే తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే అప్పుడు మీరే సర్టిఫై చేశారు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక దాన్ని కంటిన్యూ చేశారే తప్ప వారికి ఏమి ఆపేయడం కానీ కొత్తగా వేరే కంపెనీలు తినడం కానీ జరగలేదు సో దీని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మీ రాజకీయాల కోసం మీచ తుచ్చ రాజకీయాల కోసం ఒకప్పుడు మనుషుల్ని వాడుకున్నారు ఇప్పుడు ఈ ఈ విషయంలో దేవుణ్ణి అంటే ఈ కలియుగ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు వాడుకుంటున్నారు మనుషులు అయితే శాపనార్థాలు పెడతారు దేవుడి జోలికొస్తే ఏం జరుగుతుంది అనేది రానున్న రోజుల్లోనే మనం చూడబోతున్నాం ఆ దేవుడే దీనికి శిక్ష విధిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఇక మీదట ఇలాంటివి ఇంత నీచ రాజకీయాలకు మాత్రం పాల్పడకండి అని చెప్పి మీకు ఒక సూచన ఇస్తున్నాను థ్యాంక్ యూ